హలో, నేను మీ తిరుమల అండి. ఇదైతే నార్త్ ఇండియన్ డిష్ అనమాట. ఒకసారి ట్రై చేద్దామని చేశాను. టేస్ట్ అయితే అసలు మామూలుగా లేదు. మనం డైట్ చేసేటప్పుడు తిన్నామనుకోండి చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే 300 గ్రామ్స్ చికెన్ తీసేసుకున్నాను. బోన్తో అయినా తీసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర బోన్లెస్ నేను తీసుకున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసేసి మీరు ఏ మోతాదులో తింటారో అది కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం చికెన్ ఎప్పుడైనా ఈ మూడు కలిపి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసామనుకోండి, లోపల వరకు సాఫ్ట్గా ఉప్పు అంత కారం అంతా పట్టి చికెన్ బాగుంటుంది. నేను అలా ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులో వేసేసాను అనమాట చికెన్ అంతా. ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదు మనకి. వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అలా మూత పెట్టి వదిలేయాలి. వదిలేస్తే అది ఉడికిపోతుంది. ఇది ఉడకడానికి నాకైతే 15 నిమిషాలు పట్టింది. అలా వేయించి వదిలేసి మూత పెట్టేసామంటే 15 నిమిషాలు పట్టింది. ఓ బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి 20 వెల్లుల్లి రెబ్బలు వేసేసి బ్రౌన్ ఆనియన్స్ వేయించుకుంటాం కదా, అలా వేగించాలి వెల్లుల్లి రెబ్బలు కూడా. చూడండి, నాకైతే వేగిపోయాయి, తీసేసాను. అవి తీసిన తర్వాత పచ్చిమిర్చి వేయాలన్నమాట. ఒక దీంట్లో ఈ క్వాంటిటీకి 6 పచ్చిమిర్చి సరిపోతాయి. 6 పచ్చిమిర్చి వేసేసి అవి కూడా వేగనిచ్చి తీసేయాలి. ఇప్పుడైతే 6 ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి కూడా సేమ్ ఆయిల్లో వేగనిచ్చి సేమ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఈలోపు మనం ఆనియన్స్ సన్నగా పొడవుగా బ్రౌన్ ఆనియన్స్ వేయించుకుంటాం కదా, అలా 2 ఆనియన్స్ కోసి పెట్టుకో ఉండాలి. ఆనియన్స్ కూడా వేసేసి వేగనివ్వాలి. మనం దమ్ బిర్యానీకి వేయించుకుంటాం కదా, అలా అన్నమాట. నాకు ఆనియన్స్ కూడా వేసేసాను చూడండి. దీంట్లో నేను కొంచెం సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేస్తే త్వరగా వేగుతాయి. అవి కూడా వేగిన తర్వాత ఇవి కూడా తీసేసి ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు ఒక 10 రెమ్మలు అనుకోండి కరివేపాకు వేయించేసుకోవాలి. అది కూడా వేయించుకొని అది కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఈలోపు చికెన్ మనం ఉడికిపోయిన చికెన్ 15 నిమిషాలు ఉడికింది, తీసి పక్కన పెట్టేసాం కదా, చల్లారిపోయింది. మనకి అన్నీ వేగించుకున్నవి కూడా ప్లేట్లో వేసేసాం. ఇది కొంచెం కరివేపాకు కూడా వేసి, కరివేపాకులో చెమ్మ లేకుండా చేసుకోవాలి. అంటే అదేండి చెమ్మ అంటే తడి, తడి లేకుండా చూసుకొని అవి వేగిన తర్వాత ఆ కరివేపాకు కూడా తీసి వేసేసుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు నాకైతే చికెన్ కూడా చల్లారిపోయింది. దాన్ని మనం చేత్తో అలా కైమా ఉంటుంది కదా, అలా పీసులు పీసులుగా అలా విడదీసేసుకోవాలన్నమాట.
విడదీసి ఇప్పుడు మనం చేతికి అయితే ఆయిల్ పూసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా చేతితో చేయాలి కాబట్టి చెయ్యి మండకుండా ఉంటుంది కారంలో పెట్టినప్పుడు. అదొక టిప్ అనమాట. మనము ఆయిల్ పూసుకోకుండా పెడితే చాలా మంటగా ఉంటుంది అనమాట చెయ్యి. ఇలా చికెన్ అంతా నలిపేసాను, బాగా పొడి పొడి పొడిగా వచ్చేసింది కదా చూడండి. ఇప్పుడు చూస్తుంటే ఎలా ఉంది, ఖైమాలాగా ఉంది కదా. ఏమి ఆ రెసిపీస్ ఎట్లా ఉంటుందో అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. చాలా చాలా నచ్చింది నాకైతే. చేత్తో బాగా అలా నలిపేస్తే మనం ఆంధ్రాలో పచ్చి పులుసు నలుపుకుంటాం చూడండి, అలా అనమాట. అన్నీ నలిపేస్తే అన్నీ బాగా ఆయిల్లో మగ్గిపోయి ఉన్నాయి కాబట్టి పీస్ పీస్ అయిపోతుంది. దీనికి ఆయిల్ కూడా మనకి ఏం పెద్ద లేదు కదా చూడండి, అవి ఆయిల్లో వేయించి తీసాము అంతే కదా. చికెన్లో అయితే అసలు ఆయిలే వేయలేదు. అలా వేగిన తర్వాత ఈలోపు మనం ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకొని కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకో ఉండాలి. ఆ చికెన్ కూడా వేసేసి అలా కలిపేసి ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, ఒక చెక్క నిమ్మ చెక్క అంటే మీడియం సైజు నిమ్మకాయ ఒక సైడు ముక్కని అలా పిండేసుకొని అది రైస్లో తిన్నా ఓకే, రోటీలోకి ఎక్సలెంట్ ఉంది. అసలు ఎంత బాగుందంటే మనం డైట్ చేసేటప్పుడు ప్రోటీన్ ఫుడ్ అని తింటాం కదండి, అలా ఒక బౌల్ తినేసినా కానీ చాలా చాలా అద్భుతంగా ఉంది. అసలు దీన్ని కనిపెట్టిన వాళ్ళు ఎవరో కానీ ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉంది. దీంట్లో ఆయిల్ లెస్ ఫుడ్ అనే అనాలి దీన్ని, అంత బాగుంది. మేమైతే అది మాకైతే ఉప్పు చూడడానికి కూడా సరిపోలేదనమాట, అంత ఎక్సలెంట్గా వచ్చింది టేస్ట్. ఆ నిమ్మకాయ పిండుకొని అలా తినేస్తుంటే దీన్ని ఆయిల్ లెస్ ఫుడ్ అనే చెప్పాలండి, ఎందుకంటే దీంట్లో ఆయిలే లేదు. ఆ మిరపకాయలు అవి వేగిచ్చిందే కాబట్టి పెద్ద ఆయిల్ కూడా లేదు. అందరూ ఇలా ట్రై చేయండి. మేమైతే రైస్లో కలిపేసుకొని అలా తినేసాము. టేస్ట్ అయితే అసలు చెప్పలేమన్నమాట. ఈ సండే అందరూ ట్రై చేసి పిల్లలందరికీ పెట్టండి, చాలా చాలా బాగుంది. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ అందరికీ తెలియాలి కదా, హెల్దీ రెసిపీలు. లైక్ చేయండి, నా ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. ఇలాంటి మోర్ రెసిపీస్ మీకు వస్తూనే ఉంటాయి. Thank you, thank you very much.